హాయ్ అండి, చాలామంది ఇప్పటికి కూడా అడుగుతున్నారనమాట, పైపింగ్ వేయడం రావట్లేదు అక్క థ్రెడ్ పైపింగ్ అని చెప్పి. అయితే బొటిక్ స్టైల్లో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా క్లియర్గా చూపిస్తాను. చూసారా, ఇలాగా నేను ఇదిగో కాపర్ కలర్ అయితే తెచ్చుకున్నానండి. ఒక హాఫ్ మీటర్ తెచ్చుకున్నాను అనమాట. అంటే కాపర్ కలర్స్ అయితే పైపింగ్ వేయడానికి అయితే తక్కువే వస్తాయి, గోల్డ్ సిల్వర్ ఎక్కువ వస్తాయండి కాపర్ కలరు. ఇదిగో క్లాత్ ఇలా క్రాస్గా మడత పెట్టేసుకుని ఇలాగా అవతల వైపు ఉన్నది యువతల వైపు ఉన్నది ఫస్ట్ మడత పెట్టేసి మొత్తం ఇంకా పెద్ద మడత పెట్టేసి ఇంకా దాన్ని చిన్న మడత పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకోవాలండి. మనం ఇంకా దీన్ని స్పెషల్గా ఏం చేయట్లేదన్నమాట. చూసారా, ఇలా మడత పెట్టేసుకుని ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా ఇలా మొత్తం కూడా దీని మీద కుట్టేసుకుంటా రావాలి మొత్తం. దీనిపైన ఇలా కుట్టు వేసేసుకుని ఇంకా దీన్ని మడత పెట్టాల్సిన పని లేదు. మనకి ఎన్ని పీసులు కావాలంటే ఇంకా అన్ని పీసులు కట్ చేసుకోవడమే. చక్కగా దీన్ని ఇలా మడత పెట్టేసుకుంటే కదలదు. ఇంకా ప్రతిసారి మనకి కట్ చేసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి, కొంచెం టైం పడుద్ది అనేది ఏం లేదనమాట. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత దీన్ని ఒక పావు మీటర్ అయినా సరే ఇంతే ఇలా మడత పెట్టుకోవడమే. అర మీటర్ తీసుకున్నాను నేను. ఇంకా దీన్ని ఇలాగా ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అంటే మనకి ఎన్ని పీసులు పడతాయి అన్ని పీసులు ఇలా కట్ చేసుకోవడమే స్ట్రైట్గా. ఇలా కట్ చేసుకుంటే మనం క్రాస్గా మడత పెట్టాం కాబట్టి క్రాస్గా వస్తుందండి పీసు. ఇలా కట్ చేసేసుకుని నేను హ్యాండ్స్కి పైపింగ్ వేసి చూపిస్తాను. చాలా నీట్గా బొటిక్ ఫినిషింగ్ వచ్చుద్దండి. ఇలా కనుక వేసినట్లయితే మీరు వేసిన పైపింగ్కి చాలా, అంటే టైలరింగ్ చేసే వాళ్ళకైతే టైలరింగ్ వాల్యూ తెలిసిన వాళ్ళు అయితే మాత్రం చాలా వాల్యుబుల్గా పైపింగ్ వేశారంటారనమాట. ఇలా మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు కట్ చేసుకుని ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మనకు అవి సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇంకొక పీస్ కట్ చేస్తున్నాను నేను సరిపోవని. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్టు కూడా ఓపెన్ చేసేసి ఇక్కడ పెట్టేసేసి జాయింట్ చేసుకోవడమే. ఇవి క్రాస్గా, ఒకవేళ క్రాస్గా లేకపోయినా కూడా మనం క్రాస్గానే కుట్టేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసుకుని కుట్టు వేసుకోవాలన్నమాట. ఈ ఆల్రెడీ క్రాస్గానే ఉన్నాయి క్లాతులు. ఈ క్రాస్గా ఉన్న వాటిని ఇలా అటో పీస్ ఇటో పీస్ పెట్టేసుకుని ఇలా ఇలా వేసుకోవాలి కుట్టు. ఓకేనా, మొత్తం కూడా ఇలా జాయింట్ చేసేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసేసుకుని ఇప్పుడు ఈ థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకుని ఈ హ్యాండ్స్కి ఎంత కావాలో, థ్రెడ్ ఎంత కావాలో అంత కొలత వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా ఒకేసారి ఇలా కొలత వేసేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ థ్రెడ్ మధ్యలో, ఈ క్లాత్కి మధ్యలో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని డబుల్ పాదం మీద వేస్తున్నానండి పైపింగ్. అది ఎలా అంటే ఈ పాదాన్ని కొద్దిగా పైకి లేపి పట్టుకోవాలన్నమాట. కొద్దిగా లైట్గా పైకి లేపి పట్టుకుంటే ఇంకా పాదాన్ని మార్చాల్సిన పని లేదండి. ఇలాగ థ్రెడ్ మధ్యలో పెట్టేసి థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా చక్కగా ఇదంతా కూడా ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలాగా ఒక పాదం వెడల్పు మాత్రమే ఉంచుకుని మొత్తం కూడా ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఖర్చు మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక పాదం వెడల్పు మాత్రమే ఉంచుకోవాలండి మనకి థ్రెడ్ పక్కన క్లాత్. ఇలా కట్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకుని ఇదిగో ఇలా హ్యాండ్స్, రెండు హ్యాండ్స్ అండి ఇవి, రెండిట్లో నుండి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. ఇలా స్టార్ట్ చేసి ఎడం చేతి వైపు థ్రెడ్ ఉంది, అలాగే కుడి చేతి వైపు ఖర్చు ఉందన్నమాట. ఇలా థ్రెడ్ పక్కనే మళ్ళీ ఇప్పుడు కూడా థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా చక్కగా ఇలా కుట్టేసుకోవాలి. మొత్తం ఇలా కుట్టేసుకోవాలి. హ్యాండ్స్కి రెండిటికి ఇలా ఒకసారి కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకుంటే మనకి లెఫ్ట్ రైట్ చూసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఇలా రెండు కుట్టేసుకోవాలి. ఇలా అయితే లెఫ్ట్ హ్యాండ్ ఏది రైట్ హ్యాండ్ ఏది అని మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా తర్వాత ఇప్పుడైతే మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది ఇలా కట్ చేసుకుని చూసారా, ఇది ఒరిజినల్కి ఇలా అంచు వచ్చింది కదా, చిన్నగా అంచు వచ్చింది కదా, ఆ అంచు కనపడేటట్టుగా ఇప్పుడు పైపింగ్ వేద్దాం. ఓకేనా? ఈ లైనింగ్ని ఇదిగో ఇలా దీన్ని ఇలా బోర్లా పరుచుకున్నాం కదా, ఆ పరుచుకున్న దాన్ని ఖర్చు ఇలా పైకి పెట్టుకోవాలి. ఇలా ఖర్చు పైకి పెట్టుకుని ఒరిజినల్కి ఇదిగో చిన్నగా బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ని ఇలా పెట్టుకోవాలి. చక్కగా ఈ బార్డర్ కనిపించాలి, మనకి పైపింగ్ కూడా నీట్గా రావాలి. ఈ హ్యాండ్కి కొంతమంది అయితే పైపింగ్ వేయరండి, కానీ పైపింగ్ వేసుకుంటే మాత్రం ఇది కొత్త లుక్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. బొటిక్ స్టైల్లో మనకి పైపింగ్ ఉంటుంది అనమాట హ్యాండ్కి కూడా. మీరు చూడండి, చక్కగా పెద్ద పెద్ద బోటిక్స్లో ఇలా పైపింగ్ వేస్తారు. హ్యాండ్కి బార్డర్ ఉన్నా కూడా పైపింగ్ వేస్తారు. కొన్ని కొన్ని చోట్ల మనలాగా ఇళ్లలో కుట్టుకునే వాళ్ళు అయితే హ్యాండ్కి బార్డర్ ఉంది కదా అని చెప్పి వేయకుండా అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. అలా కాకోకుండా ఇలా బార్డర్ ఉన్నా కూడా అదిగో చిన్న బార్డర్ కనిపించేలాగా చక్కగా పైపింగ్ వేసుకున్నామంటే చూడండి ఎంత బాగుందో చూసారా. చక్కగా మనకి ఇన్విజిబుల్ పైపింగ్ ఎంత నీట్గా వచ్చింది చూసారా హ్యాండ్కి. ఇదిగో చక్కగా ఉంది. అవతల వైపు మనకు గుచ్చుకుంటుందేమో అనే ఫీలింగ్ కూడా లేదు. ఇలాగా పైపింగ్ వేసేసుకుని చక్కగా దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియో వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.